Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఇక నిజా నిజాలు అయితే తెలియబోతున్నాయి ఫ్రెండ్స్ ఇక రేపటి కథలో అయితే. ఎందుకంటే ఇక మన గ్యామ్ సీరియల్ కూడా అయిపోవడానికి వస్తుంది కాబట్టి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఫొటోస్ అవి అయితే షేర్ చేశారు కదా, ఇక అయిపోతుందని చెప్పి చాలా బాధగా అనిపిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇక రేపటి కథలో అయితే ఏం జరుగుతుందో. ఇక వస్తారా మా సరోజ అంటున్నారేంటి, తను నాకన్నా మీకు అంత క్లోజ్ అయిపోయిందా అని అంటుండడంతో అయ్యో అలా అని కాదు, ఆ ఊర్లో చాలా రోజుల నుంచి ఉంటున్నాను కాబట్టి అలా అన్నానని చెప్తూ ఉంటే, అయినా ఏంటి సార్ మా బుజ్జి అనలేదు కానీ మా సరోజ అంటున్నారు అని చెప్పి అలుగుతుంది ఇక రిషి. అయ్యో వస్తారా, నేనే ఆ ఉద్దేశంతో అనలేదు, అలా ఏం కాదు అని అంటుండడంతో సరదాగా అలా అన్నానులేండి సార్, పదండి క్యాబిన్లో కానీ ఇద్దరు వెళ్తారు. ఆ తర్వాత ఇక వస్తారా ఏం నిర్ణయించుకున్నారు సార్ అని అడుగుతూ ఉండడంతో నన్నేం చేయమంటావు, నువ్వేమో ఎండీగా ఉండమంటే ఉండనంటున్నావు, ఇప్పుడు సడన్గా ఎవరిని ఎండీగా ప్రకటించాలో నాకు అర్థం కావడం లేదు, అలా అని చెప్పి నేను కూడా ఆ ఎండీ సీట్లో కంటిన్యూ అవ్వలేనని అంటాడు. ఇక వస్తారా నేను ఒక మాట చెప్పమంటారా సార్, అది మీకు వినడానికి బాధగా ఉండొచ్చు కానీ నేను చెప్తాను సార్ అని అంటుంది. చెప్పు వస్తారా అని అంటుండడంతో మనం ఎందుకు ఈ కాలేజ్ని వదిలిపెట్టకూడదని అంటుంది. ఇక రిషి ఏం మాట్లాడుతున్నావు వస్తారా నువ్వు అని అంటుండడంతో అవును సార్, మనం ఎందుకు ఈ కాలేజ్ని వదిలిపెట్టకూడదు, అయినా మనం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, అయినా జీవితంలో ఇన్ని కష్టాలు ఎవరూ పడుండరేమో, దీనంతటి కారణం ఈ ఎండీ సీటే సార్, అలాంటి ఎండీ సీట్కి మనం ఎందుకు దూరంగా ఉండొచ్చు కదా అని అంటుంది. ఇక రిషి అలాంటప్పుడు కాలేజ్ బాధ్యతలు ఎవరు తీసుకుంటారు వస్తారా, ఈ కాలేజ్ మా తాతయ్య గారి కల, అలాగే ఈ కాలేజ్ ఒకప్పుడు ఎంతో గొప్ప స్థాయిలో ఉండేది, ఇప్పుడు చూసావు కదా, అలాంటి ఈ కాలేజ్ని వదిలిపెట్టి మనం ఎక్కడికి వెళ్ళిపోదాం అని అంటుండడంతో మనం ఎక్కడికి వెళ్ళొద్దు సార్, ఇక్కడే ఉందాం, కానీ ఈ బాధ్యతలు అవన్నీ వద్దు సార్, మనం సంతోషంగా ఉందామని చెప్పి అంటుంది. రిషి సరే నువ్వన్న మాట బాగానే ఉంది, కానీ ఈ ఎండీ సీట్కి తగిన అర్హత కలిగిన వ్యక్తి దొరికినప్పుడు మనం అలానే ఉందాం, కానీ ఇప్పుడు ఇంత సడన్గా ఎవరిని ఈ ఎండీ సీట్లో కూర్చోబెట్టాలి అని అంటుండడంతో సార్ నేను ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గానే తీసుకుంటానని మీకు తెలుసు కదా అని అంటుంది. అవును వస్తారా అని అంటుండడంతో నేను ఒక వ్యక్తిని అనుకుంటున్నాను సార్, ఆ వ్యక్తి పేరు అక్కడ మీటింగ్లో చెప్తానని అంటుంది. ఇక రిషి సరే వస్తారా, నీ పైన నాకు నమ్మకం ఉంది, నువ్వు మంచి డెసిషన్ తీసుకుంటావని అని అంటాడు. ఇక శైలేంద్ర మాత్రం అసలు అందరూ ఈ రోజే నాకేందో శనిలా తగులుకున్నారు, ఇప్పుడు ఈ రౌడీ వెధవ వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో చెప్తే నా పని అయిపోతుంది, ముందు వాడిని కలిసి ఏదో ఒకటి చెప్పి రావాలని వాడు పెట్టిన లొకేషన్కి అయితే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి శైలేంద్రని కిడ్నాప్ చేస్తారు. దాంతో ఏంట్రా నన్ను కిడ్నాప్ చేశారని అంటుండడంతో సారీ బాస్, ఈరోజు మా మాకొచ్చిన పని మిమ్మల్ని కిడ్నాప్ చేయడమే అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారా, పిచ్చి కానీ పట్టిందా అని అంటుండడంతో నేను నిజం చెప్తున్నాను బాస్, ఈరోజు మిమ్మల్ని కిడ్నాప్ చేయమని చెప్పి మాకు ఒక కాంట్రాక్ట్ వచ్చింది, అందుకోసమే కిడ్నాప్ చేశామని అంటుండడంతో రే నమ్మక ద్రోహి అని అంటాడు. ఆ మాట మీరు మాట్లాడకూడదు బాస్, అయినా ఇప్పుడు మాకు పనిచ్చిన అతనే మాకు బాస్, అయినా ఆయన వచ్చేంత వరకు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటుండడంతో ఇక శైలేంద్ర రే అక్కడ నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉందిరా, అది నేను ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నా కలరా, ఈరోజు నా కల నెరవేరబోతుండగా ఏంట్రా మీరు ఇలా కిడ్నాప్ చేశారని అంటూ ఉండగా ఇక సడన్గా శైలేంద్ర ముఖానికి ఉన్న ఇక క్లాత్ని తీయడంతో ఇక శైలేంద్ర ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మనో ఉంటాడు. దాంతో శైలేంద్ర మనో నువ్వేంటి ఇక్కడ అని అంటుండడంతో నిన్ను కిడ్నాప్ చేయించిందే నేనని అంటాడు. ఇక ఎందుకు అని అంటుండడంతో మా డాడీ ఎవరో నీకు తెలుసంట కదా చెప్పు అని అంటాడు. దాంతో ఇక అయినా మీ నాన్న ఎవరో నాకెలా తెలుస్తుంది, నాకేం తెలియదు మనో, అయినా నాకు కాలేజ్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి అని అంటుండడంతో నిజం చెప్తే నేనే నిన్ను వదిలిపెడతానని అంటాడు. ఇక శైలేంద్ర నాకు తెలియదని అంటుండడంతో అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడం అసాధ్యం, ఎందుకంటే నీకు తెలుసన్న విషయం నాకు తెలుసు. వసుధర గారు నాకు మా నాన్న ఎవరో ఆ ఉత్తరంలో రాశారు, ఆమె అడుగుతున్నా మర్యాదగా చెప్తావా లేదా అని ఇంకా బెదిరిస్తుండడంతో శైలేంద్ర చెప్తాను, మీ నాన్న మీ నాన్న ఎవరో కాదు మహేంద్ర, మా బాబాయ్ మహేంద్రనే మీ నాన్నని అంటాడు. దాంతో మనం ఏదో కొత్త నాటకమా అని అంటుంటే నేను నిజం చెప్తున్నాను, మా బాబాయే మీ నాన్న, ఆ లెటర్లో వస్తారా అదే రాసుందని అంటాడు. దాంతో ఇక మనం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శైలేంద్ర నిజం చెప్పేశాను కదా నన్ను వదిలిపెట్టు అని అంటుండడంతో ఇక రౌడీనైతే కట్లు విప్పమని అంటాడు. ఇక శైలేంద్ర కట్లయితే ఇప్పేస్తారు రౌడీలు. ఇక అక్కడ మీటింగ్లో ఫణీంద్ర ఏం నిర్ణయించుకున్నావు, ఎండీగా ఎవరిని ఆ సీట్లో కూర్చోబెట్టబోతున్నావు అని రిషిని అడగడంతో వస్తారా రిషి సార్ ఏ నిర్ణయం తీసుకోలేదు, మాజీ ఎండీగా నేనే ఆ సీట్కి ఎవరైతే అర్హులో వాళ్ళని కూర్చోబెట్టాలని అనుకుంటున్నానని అంటుంది. ఇక ఫణీంద్ర ఎవరమ్మా అని అంటుండగా ఇక శైలేంద్ర పరిగెత్తుకుంటూ ఇక మీటింగ్కి అయితే వస్తాడు. ఇక ఆ తర్వాత నవ్వుకుంటూ ఇంకెవరు నేనే అని ఇక చూస్తూ ఉండగా ఇక వస్తారా మను అని చెప్పి అయితే బాంబు పేలుస్తుంది. ఇక శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి అలానే నిలబడి చూస్తూ ఉండిపోతాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.